Hi guys, uh, welcome to Doctor Vijay Vardhan channel. ఈరోజు మన టాపిక్ ఆస్ట్రాలజీలో ఏంటంటే, ఏ దేవతారాధన శీఘ్రమైన ఫలితాలు ఇస్తుంది ఒక జాతకాన్ని బట్టి. అంటే సకల దేవతారాధన ఇంకా మంచిది, అన్ని దేవతారాధన చేసుకోవచ్చు. కాకపోతే మనం స్పెసిఫిక్గా ఏ దేవతారాధన చేస్తే శీఘ్రంగా ఫలితాలు వస్తాయనేది ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. అంటే if you want to reach destination there are multiple ways, but we choose to go in a shortest possible route, right? So మనం ఒకసారి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి మన డెస్టినేషన్ కొడితే it it shows three to four five routes. మనం అందులో ట్రాఫిక్ లేనిది, టోల్ ఇవన్నీ కన్సిడర్ చేసి we'll choose the best route to reach the faster way. So అదేవిధంగా జాతకంలో కూడా మనం శీఘ్రంగా ఫలితాలు అంటే క్విక్గా ఫలితాలు పొందాలంటే ఏ దేవతారాధన చేస్తే బాగుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. So let's start to fly, fasten your seat belts. So ఇప్పుడు నేను ఒక నాలుగు పాయింట్స్ చెప్తాను. అందులో ఫోరు I mean జాగ్రత్తగా వినండి, కేర్ఫుల్గా వినండి. అందులో first and fourth point maximum అంటే ఒక నైంటీ పర్సెంట్ పీపుల్కి సింక్ అయి ఉంటుంది. వాళ్ళు ఆ దేవతారాధన ఆల్రెడీ చేస్తూ ఉంటారు, లేదా ఆ దేవుడి వైపు వాళ్ళు ఇంక్లైండ్ అయి ఉంటారు వాళ్ళు చిన్న చైల్డ్హుడ్ నుంచి. సో మిగతా ఒక ten percent second and third పాయింట్లో వచ్చేస్తారు. So most probably with four points we cover you know all people అనమాట. ఏ దేవతారాధన చేస్తే మనకి శీఘ్రమైన ఫలితాలు వస్తాయి చూద్దాం. ఫస్ట్ ఒక జాతకంలో మీరు అసెండెంట్ ఎవరో చూడండి, అంటే లగ్నం. లగ్నం చాలా స్ట్రాంగ్గా ఉంటే ఆ జాతకం చాలా బలంగా ఉన్నట్టు. సో లగ్నం వీక్ అయితే ఎప్పుడైతే అవుతుందో అప్పుడు జాతకం బలహీనపడ్డట్టే. సో ఇప్పుడు ఒక లగ్నం ఉంటే ఆ లగ్నానికి సంబంధించిన దేవతారాధన చేయడం మంచిది. సపోజ్ ఒక వ్యక్తి మేష వృశ్చిక లగ్నంలో పుట్టాడు అనుకుందాం. సో అప్పుడు దానికి కుజుడు అధిపతి అవుతాడు కాబట్టి మేషక వృశ్చిక లగ్నం వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన లేదా ఆంజనేయ స్వామి ఆరాధన లేదా నరసింహస్వామి ఆరాధన చేయడం మంచిది. సో అదే వృషభ తులా లగ్నంలో పుట్టిన వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ఆరాధన చేయడం లేదా పరశురామ అవతార ఆరాధన చేయడం చాలా మంచిది.
అదేవిధంగా మిథున కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు శ్రీ మహావిష్ణు ఆరాధన చాలా శుభకరం. అంటే విష్ణు సహస్రనామం చదవడం చాలా మంచిది. ఇక కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళు శివారాధన, శ్రీకృష్ణుని ఆరా శ్రీకృష్ణుని ఆరాధించడం చాలా మంచిది. సింహ లగ్నంలో పుట్టిన వాళ్ళు శివారాధన, శ్రీరాముని ఆరాధించడం చాలా గొప్ప ఫలితాలు ఇస్తుంది. ఇక ధనుస్సు మీన లగ్నంలో పుట్టిన వాళ్ళు దక్షిణామూర్తి ఆరాధన అండ్ వామనావతార ఆరాధన చేయడం చాలా శుభకరం. ఇక మకర కుంభ లగ్నంలో పుట్టిన వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆరాధన ఆర్ బాలాజీ అంటారు, అండ్ శ్రీ కూర్మనారాయణ స్వామిని ఆరాధించడం చాలా మంచిది. ఈ విధంగా మనకి ఈ తొమ్మిది లగ్నాల్లో జన్మించిన వాళ్ళు ఆయా దేవత ఆరాధన చేస్తే చాలా క్విక్గా రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఫస్ట్ ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్ చూడండి, ఇప్పుడు చంద్రుడు ఏ రాశిలో ప్లేస్ ఉన్నా చూడండి. ఇప్పుడు చంద్రుడు కనుక మేష వృశ్చిక రాశిలో ఉంటే సేమ్, అంటే కుజుడు అధిపతి కాబట్టి కుజుడికి సంబంధించిన దేవత ఆరాధన చేయడం మంచిది. అంటే చంద్రుడి యొక్క ప్లేస్మెంట్ని బట్టి మేష వృశ్చికాల్లో అయితే సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి ఆరాధన చేయడం మంచిది. సేమ్ అదేవిధంగా చంద్రుడు వృషభ తులలో ఉన్నప్పుడు మహాలక్ష్మి ఆరాధన, పరశురామ పరశురామావతార ఆరాధన చేయడం మంచిది. చంద్రుడు మిథున కన్యలో ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఆరాధన మంచిది. చంద్రుడు కర్కాటకంలో ఉంటే శివారాధన, శ్రీకృష్ణ ఆరాధన మంచిది. చంద్రుడు సింహరాశిలో ఉన్నప్పుడు శివారాధన, శ్రీరామ ఆరాధన మంచిది. చంద్రుడు ధనుస్సు మీనంలో ఉన్నప్పుడు దక్షిణామూర్తి ఆరాధన, వామనావతార ఆరాధన మంచిది. చంద్రుడు మకర కుంభంలో ఉన్నప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, శ్రీ కూర్మనారాయణ స్వామి ఆరాధన మంచిది. ఇప్పుడు మనం టూ పాయింట్స్ చూసాం. తర్వాత థర్డ్ పాయింట్ వచ్చి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు చూడండి.
మనం ఇంకొక రాహుకేతులు మిస్ అయ్యాం. అంటే చంద్రుడు కనుక రాహు నక్షత్రంలో ఉన్నప్పుడు అమ్మవారి ఆరాధన, అంటే అమ్మవారి రూపం ఏదైనా సరే, కాళీ అని కానీ కనకదుర్గ, భవానీమాత, అమ్మవారి ఆరాధన చాలా మంచిది. ఇంకా చంద్రుడు కేతు నక్షత్రంలో ఉంటే విఘ్నేశ్వరుని ఆరాధన చాలా మంచిది. సో ఇప్పుడు చంద్రుడి నక్షత్రం చూడండి. సపోజ్ చంద్రుడు అశ్విని మఖమూల అంటే కేతు నక్షత్రంలో ఉంటే విఘ్నేశ్వరుని ఆరాధించడం మంచిది. అదేవిధంగా చంద్రుడు సపోజ్ ఆర్ద్ర స్వాతి శతభిషం అంటే రాహు నక్షత్రంలో ఉంటే అమ్మవారి ఆరాధన, శివారాధన మంచిది. సో ఈ విధంగా మీరు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉండో ఆ నక్షత్రాధిపతి ఎవరో వారి యొక్క దేవతారాధన చేయడం చాలా మంచిది. ఇంకా చివరి పాయింట్, it's very important. అంటే ఫస్ట్ పాయింట్ ఎట్లయితే మనం లగ్నం, ఆ లగ్నం ఏ లగ్నం అయితే అయిందో ఆ లగ్నానికి సపోజ్ మిథున లగ్నం, కన్య లగ్నం అయితే ఆ లగ్నానికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించిన దేవతారాధన చేశాం. ఇప్పుడు ఆ లగ్నము ఏ నక్షత్రంలో పడింది చూడండి, ఈ ఫోర్త్ పాయింట్. సో లగ్న నక్షత్ర is very very important. Like as lagna lord, లగ్న నక్షత్ర ఆల్సో వెరీ ఇంపార్టెంట్. సపోజ్ లగ్న నక్షత్రం ఆర్ద్ర నక్షత్రం అయిందనుకోండి, అది రాహుకు సంబంధించిన నక్షత్రం కాబట్టి అమ్మవారి ఆరాధన అండ్ వరాహావతారం అంటే శ్రీ మహావిష్ణు వరాహావతారం ఆరాధన చేయడం చాలా మంచిది. అదే ఇంకా లగ్నం చూడండి, ఏ లగ్నం ఏ నక్షత్రంలో పడింది అంటే లగ్నం కనుక అశ్విని అంటే కేతు నక్షత్రంలో పడితే విఘ్నేశ్వర ఆరాధన, మత్స్యావతార ఆరాధన మంచిది. సో ఈ విధంగా ఒక ఫోర్ పాయింట్స్లో అంటే ఫస్ట్ లగ్నం అంటే లగ్నాధిపతి ఎవరు అంటే ఏ లగ్నం అయింది, మేష లగ్నమా, వృషభ లగ్నమా, మిథున లగ్నమా, అట్లా మేష నుంచి మీనం వరకు ఏ లగ్నం అయిందో ఆ లగ్నాధిపతి ఎవరు, ఆ అధిపతికి సంబంధించిన దేవతారాధన చాలా శుభప్రదం. తర్వాత చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి అధిపతి యొక్క దేవతారాధన నెక్స్ట్ బెనిఫిట్ ఇస్తుంది. తర్వాత చంద్రుడు ఏ నక్షత్రంలో ఉండో ఆ నక్షత్రం యొక్క అధిపతి యొక్క దేవతారాధన శుభ ఫలితాలు ఇస్తుంది. తర్వాత లగ్నం ఏ నక్షత్రంలో ఉంది ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్రాధిపతి యొక్క దేవతా అనుగ్రహ దేవతారాధన చాలా శుభ ఫలితాలు ఇస్తుంది. సో ఇప్పుడు మనం కొన్ని జాతకాలు అబ్జర్వ్ చేసినప్పుడు ఈ ఫస్ట్ అండ్ ఫోర్త్ పాయింట్ అంటే లగ్నం, లగ్నాధిపతి యొక్క దేవతారాధన వైపు మోస్ట్ ఆఫ్ the people అంటే ninety percent of the people చేస్తూనే ఉంటారు. వాళ్ళకి తెలుసో తెలియకుండా ఆ దేవతారాధన చేస్తూనే ఉంటారు. అండ్ లగ్న నక్షత్రం కూడా, లగ్న నక్షత్రాధిపతి దేవతారాధన కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకొక టెన్ పర్సెంట్ పీపుల్ కోసం మాత్రమే చంద్రుడు, చంద్రుడు రాశి యొక్క అధిపతి యొక్క దేవతారాధన, ఆరు చంద్రుడు నక్షత్రం యొక్క లార్డ్ యొక్క దేవతారాధన చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా మీ మీరు జాతకాన్ని పరిశీలించినప్పుడు ఫస్ట్ లగ్న చూసుకొని లగ్నాధిపతి లేదా లగ్న నక్షత్రాధిపతి లేదా చంద్రుడిన రాశి రాశి అధిపతి, చంద్రుడిన నక్షత్ర నక్ష నక్షత్రాధిపతి, ఈ అధిపతులకు సంబంధించిన దేవతా ఆరాధన చేయడం చాలా శుభప్రదం, మంచి ఫలితాలు శీఘ్రగతిలో వస్తాయి.